హలో అండి, ఏంటండి నా పరిస్థితి, దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అనేటట్టు తయారయ్యింది. సరేలేండి, అదంతా ఎందుకులేండి. నేనైతే ఈ సంవత్సరం కొత్త ఆవకైతే పెట్టేశాను. ఓకేనా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెట్టాలి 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 అని. మా వారికి మామిడికాయలు తీసుకురావడానికి ఈ రోజుకి తీరిక జరిగింది, తీసుకొచ్చారు, పెట్టేశాను. నేను ఎలా పెట్టానో మీరు చూడాలంటే ఫుల్ వీడియో ఇస్తాను, లింక్ ఇస్తాను, నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోవద్దు అంటున్నాను అని ఏమైనా అనుకుంటున్నారా? మీరు సబ్స్క్రైబ్ చేస్తారు నాకు తెలుసు, చేసేయండి. చూసారా, ఆవకాయ జాడి ఫ్రెష్గా కడిగేసి తీసుకొచ్చేసాను కాబట్టి ఇదైతే ఈరోజు మన ఆవకాయ మొత్తం అందులోకి వేసేద్దాం. ఫస్ట్ క్షణం తీరిక, అదే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదని ఎందుకన్నానంటే, ఏదో నా బాధలు మీతో చెప్పుకుందాము, ఆ ఏదో నా హ్యాపీనెస్ మీతో పంచుకుందామని నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. ఏంటోనండి, ఛానల్కి అదే వీడియో అప్లోడ్ చేసేంత టైం ఇచ్చేంత టైం కూడా లేకుండా పోతుంది నాకు, అదే చిన్న బాధ. ఓకేనా, నాకు మ్యాక్సిమం కుదిరినంత వరకు మ్యాక్సిమం ట్రై చేసి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, కొంచెం నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా, మీరు చేసే చిన్న సబ్స్క్రైబ్తో నేను నాకు పెద్ద సపోర్ట్ అయితే దొరికిద్దండి. చిన్న సబ్స్క్రైబ్ ఎందుకనంటే అది మీకు చిన్నదే కావచ్చు, నాకు మాత్రం మీరు ఇచ్చే సపోర్ట్ అని నేను ఫీల్ అవుతాను. ఓకేనా, చూడండి నాకైతే తయారైపోయింది. నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా వచ్చింది, ఎంత ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఓకేనా, చూసేయండి. మనందరికీ ఫేవరెట్ ఫుడ్డే కదండి పప్పు ఆవకాయ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఓకేనా, బాయ్.